సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Bigg Boss 7 winner Pallavi Prashanth కి పోలీసులు షాక్ ఇచ్చారు. ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సుమోటో కింద కేసు నమోదైంది. బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత జరిగిన ఘటనలకు సంబంధించి ఈ కేసు నమోదు చేశారు. పల్లవి ప్రశాంత్ తో పాటు ఆయన అభిమానులపై కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వ, ప్రైవేటు వాహనాలు ధ్వంసం చేసినందుకు గాను కేసులు పెట్టారు పోలీసులు. 6 బస్సులు, ఓ పోలీస్ వాహనం, 2 ప్రైవేటు వాహనాలు ధ్వంసం చేశారు. సీసీ ఫుటేజ్, వీడియోలో వచ్చిన ఆధారాలతో నిందితులను గుర్తించారు. 147, 148, 290, 353, 427 RPW, 149 IPC section 3 PDPP AC కింద కేసు నమోదు చేశారు పోలీసులు.
లేదు మేడం, లేదు, జామ్లో వెళ్ళిపోతున్నాం మెల్లగా.
రాయి ఏంటి? ఈ రాయితో కొట్టారా?
ఇగో ఇదే రాయి మేడం, ఈ రాయితో కొట్టిండు, ఇక్కడ తగిలింది నాకు వచ్చి లోపల నుంచి.
ఈ రాయితో పగలగొట్టారా? ఓ, లోపలికి వచ్చి తగిలిందా? ఎవరి బిగ్ బాస్ వాళ్ళేనా?
బిగ్ బాస్ వాళ్ళే, ఇంకెవరు ఇక్కడ తిరిగే వాళ్ళే.
ఓకే, ఎందుకు ఎల్లెళ్ళ బస్సును ఆపి పగలగొట్టారా?
ఉత్తగానే చాలా బల కొట్టిరు కదా, ఇంకా 3 బండ్లు బల కొట్టిరు.
ఓ, మొత్తం ఎన్ని బస్సులు పగలగొట్టారండి?
3 బస్సులు, 3 బస్సులు మేడం.
3 బస్సులు. ఎవరికి ఏదైనా దెబ్బలు తగలడం జరిగిందా?
తాగలే, దెబ్బలేం తాకలే,
దెబ్బలు తాకలేదు. సో ఇక్కడ అందరూ దిగిపోయారా? దీనిలో ఉన్న ప్యాసింజర్లు అందరూ?
నేనే దింపేసిన.
బస్సులు ఆగినాయి మొత్తం 3 బస్సులు.
మొత్తం 3 బస్సులు మేడం, 3
మరి పోలీసులకు చెప్పారా?
చెప్పినా madam.
Bigg Boss season 7 grand finale ఆదివారం రాత్రి జరిగింది. ఈ సీజన్ కి సంబంధించి రైతు బిడ్డ pallavi prashanth విన్నర్ అయిన విషయం తెలిసిందే. కాగా నిన్న రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్ ఎదుట ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్యాన్స్ చాలా మంది ఆర్టీసీ బస్సులు, Bigg Boss contestants, bus host Geethu కారుపై దాడి చేశారు. అద్దాలు పగలగొట్టారు. దీంతో ఇది చర్చనీయాంశంగా మారింది. దీనిపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా స్పందించారు. అభిమానం మితిమీరకూడదు అంటూ ఆయన కామెంట్ చేశారు.
కాదు, అసలు ఎవరు అంటే వెళ్ళే వెళ్ళే బస్సు ఆపి పగలగొట్టారా?
రన్నింగ్లో ఉన్న బండి.